Malnad restaurant drugs party కేసులో పోలీసులు కీలక సమాచారం సేకరించారు. ఫుడ్ బ్లాగర్ వేషంలో డ్రగ్ డీలర్గా అవతారమెత్తినట్టు గుర్తించారు. ఈ కేసులో ఈగల్ టీం మరో ఇద్దరిని అరెస్ట్ చేసింది. మరోవైపు విచారణ వేగవంతం కావడంతో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది.
తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో డ్రగ్స్ వాడకంపై ఉక్కుపాదం మోపుతోంది ఈగల్ టీం. ముఖ్యంగా హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. అయినా కూడా ఎక్కడో ఒకచోట డ్రగ్స్ దొరుకుతూనే ఉన్నాయి. ఇటీవల మల్నాడు రెస్టారెంట్లో డ్రగ్స్ పార్టీ జరిగింది. ఆ కేసు దర్యాప్తుతో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. డ్రగ్స్ సప్లై చేస్తున్న నెట్వర్క్ను కనిపెట్టే పనిలో పడిన ఈగల్ టీం మల్నాడు కేసులో మరో ఇద్దరిని అరెస్ట్ చేసింది. దీంతో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి సంఖ్య పదికి చేరింది. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితులైన హర్ష, సూర్య సహా ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ శివార్లలో ఉన్న ఓ రిసార్ట్లో సూర్య వీకెండ్ డ్రగ్ పార్టీలు నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఫుడ్ బ్లాగర్ అయిన సూర్య దేశవ్యాప్తంగా ఉన్న రెస్టారెంట్లు, పబ్లలో దొరికే ఫుడ్ గురించి వీడియోస్ చేసి ప్రచారం చేసేవాడు. అయితే డ్రగ్స్ సప్లై చేయడమే సూర్య అసలు మిషన్ అని పోలీసులు గుర్తించారు. ముంబై, పూణే, గోవా నుంచి హర్ష డ్రగ్స్ తీసుకొస్తే వాటితో రిసార్ట్లలో సూర్య పార్టీలు నిర్వహించేవాడని తేలింది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన వారిలో ఆరుగురిని కోర్టు కస్టడీకి పంపించింది. మల్నాడు రెస్టారెంట్ డ్రగ్స్ కేసు విచారణ సమయంలో హైదరాబాద్లోని ఎనిమిది పబ్లకు డ్రగ్ పార్టీలు నిర్వహించడంలో ప్రమేయం ఉందనే సమాచారం తెలిసింది. దీంతో ఆ పబ్ల యజమానుల ప్రమేయంపైన ఈగల్ టీం ఆరా తీస్తోంది. రెస్టారెంట్లు, పబ్బులు, రిసార్ట్స్పై దృష్టి పెడుతున్న ఈగల్ టీం డ్రగ్స్ దందా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తోంది.